అండి నమస్తే అందరికీ. ఏంటి ప్లేస్ మారింది, మనుషులు మారారు, అంతా కొత్తగా ఉంది కదా! ఎప్పుడు శేఖర్ గారే వేస్తారు కదా రైస్. ఈసారి అయితే శ్రీదేవి గారికి ఇచ్చామండి ఛాన్స్. ఎందుకని అంటారు, ఈ రోజంతా వంట అంతా మా లక్ష్మి గారండి. అంటే నేను ముద్దుగా శివమ్మ అని పిలుస్తానమాట. వాళ్ళు ప్రిపేర్ చేశారండి. ఎందుకని అంటారా, ఈరోజు వాళ్ళ పాప సువర్ణ బర్త్డే అండి. ఇట్లాంటి వేడు పుట్టినరోజు వేడుకలు మరి ఎన్నో జరుపుకోవాలండి. నిండు నూరేళ్ళు ఆయుర ఆరోగ్యాలతో చల్లగా ఉండి ఇంకా పది మందికి హెల్ప్ చేసేలాగా ఉండాలని అయితే మా లక్ష్మి గారి కోరిక అండి. ఎందుకంటే ఆడపిల్లలు అంత మంచి మంచి చదువులు చదివించి మంచి ఉద్యోగాలు స్థిరపడ స్థిరపడాలనే కదండి ఏ తల్లిదండ్రులైనా కోరుకునేది. అయితే మా సువర్ణ ఇంకా ఇటువంటి ఎన్నో చేయాలి అని అయితే నేనైతే కోరుకుంటున్నాను. ఎందుకంటే మా శివమ్మకి అయితేనండి ఎవరైనా పేదవాళ్ళు కనబడితే అన్నం పెట్టాలి అని అంటదండి. నా వీడియోస్ చూసి మన నాకు వచ్చి రివ్యూ ఇచ్చిద్ది అనమాట తర్వాత రోజు. ఇలా చేసావు సుకన్య, అక్కడ బాగుంది, నాకు ఏడుపు వచ్చేసింది అని చెప్పిద్ది. ఎందుకంటే అట్లాంటి మాటలు వింటేనే మనకి కూడా ఇంకా ఎంకరేజ్మెంట్గా ఉంటుందండి. ఎందుకంటే నాకు ప్రతీది వచ్చి విపులంగా చెప్పిద్ది. అంతేకాదండి, నా వీడియోస్ వాళ్ళ హస్బెండ్ దాంట్లో కానీ, వాళ్ళ పాప వాళ్ళ దాంట్లో కానీ, లేకపోతే బెంగళూరులో వాళ్ళ సిస్టర్ వాళ్ళ దాంట్లో అందరికీ ఫార్వర్డ్ చేసిద్ది అనమాట. చేసి లైకులు కొట్టించి సుకన్య నీలాంటి వాళ్ళు ఇంకా పది మందికి వెళ్ళాలి అని తన కోరిక అండి. ఇదేనండి ఇటువంటి ఫ్రెండ్స్ ఇటువంటి ఫ్రెండ్స్ ఉంటే మనకి ఇంకేముందండి, హ్యాపీ కదా. ఎంత కష్టమైనా సరే చల్లగా కూల్గా ఇలాగా వెళ్ళిపోతాం. ఏదైనా సరేనండి, నాకు ఇది కావాలి అని అంటే నాకు వెంటనే చేసి ఇచ్చేసిద్ది అనమాట మా.